శివరాత్రి విశిష్టత వైజ్ఞానికంలో ఏం తెలియచేస్తుంది అంటే, మనకి ఇక్కడ మాఘమాసం శిశిర ఋతు. ఈ ఒక మాఘమాసం శిశిర ఋతులో ఈ ఒక మాఘమాసంలో చలి ఎక్కువ శాత శాతం ఉంటుంది. ఈ మాఘమాసం అయిన తర్వాత ప్రకృతిలో మార్పు అనేది ఏర్పడుతుంది. ప్రకృతిలో మార్పు మనకు తెలుస్తుంది. ఈ ప్రకృతిలో మార్పుని ఈ శరీరము కూడా మనకి సహకరించాలి. ఈరోజు చూడండి, చతుర్దశి అంటే త్రయోదశి కూడిన చతుర్దశి శివరాత్రి వస్తే మహావిశేషం. అటువంటి విశేషం రోజు తదుపరి చతుర్దశి అయిన తర్వాత అమావాస్య వస్తుంది. అంటే ఈ శివరాత్రి త్రయోదశితో కూడిన చతుర్దశి శివరాత్రి, అందుకే అంత మహావిశేషంగా మనము ఆచరిస్తున్నాం. మరియు శనివారం కూడా చాలా విశేషం. ఇటువంటి శనివారం రోజు మనకి ఈ చతు త్రయోదశి మరియు చతుర్దశి ఈ శివరాత్రి ఆచరించడం మరియు జాగరణ చేయడం మన అదృష్టము అని భావిస్తూ ఈరోజు విశేషంగా మనమందరూ కూడా పురాణాల ప్రకారం చూస్తే ఈరోజు పరశివుడు సాక్షాత్ పరమేశ్వరుడు లింగోద్భవ రూపంలో ఈరోజు జన్మించిన రోజు అని అర్థం. మనకి మూడు వందల అరవై ఐదు రోజులు పరమేశ్వరుడికి ఒక్కరోజు దేవత లోకానికి. వైజ్ఞానికంగా మనం ఎలా చూడొచ్చు అంటే బాగా గమనించండి, మనకి ఒక్క రోజుకి ఒక్క సూర్యోదయం అయితే అంతరిక్షంలో ఎన్ని సూర్యోదయాలు అనేది మీకు అర్థమవుతుంది. అదే విధానంగా మనకి మూడు వందల అరవై ఐదు రోజులు ఒక్కరోజు అంటే అంతరిక్షంలో మనకి ఏ విధానంగా ఉంటుంది ఆ గ్రహచలన మరియు అక్కడ విధానం అనేది మనం అర్థం చేసుకోవాలి. అందుకే భూలోకము మరియు పాతాళలోకము మరియు ఊర్ధ్వలోకము, ఈ మూడు లోకాల్లో కూడా ఈ శివరాత్రిని విశేషంగా అందరూ ఆచరిస్తారు. అంటే దేవతలు ఆచరిస్తారు, మానవులు ఆచరిస్తారు. పాతాళ లోకంలో అధిపతులైన ఈ దేవాను దేవతల్లో విశేషమైన నాగదేవతలు కూడా ఈ శివరాత్రిని ఆచరిస్తారు అనేది పురాణాలు చెప్తుంది. ఈ ఒక ప్రకృతిలో వచ్చే మార్పు రోజు మనము ఈరోజు జాగరణ ఆచరించడం వలన, అంటే ఈరోజు మనము నిద్రించకుండా మనము ఏకాగ్రతతో ఉండడం వలన ఆ ఒక ప్రకృతిలో మనము లీనమై భగవంతుని నామస్మరణ చేయడం వలన మన ఒక ఆరా ఎనర్జీ ప్రభావళ శక్తి పెరుగుతుంది. మరియు శరీరంలో ఎటువంటి ఒక వ్యాధులు లేకుండా ఆ ఒక పరమేశ్వరు నుంచి జ్ఞానాన్ని పొందవచ్చు. మరియు మనలో ఉన్న అంధకారాన్ని దూరం చేసి అజ్ఞానాన్ని దూరం చేసి జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది అనేది ఈ శివరాత్రి విశేషత.
ఈరోజు జాగరణ వ్యవస్థ చేయడం వలన ప్రకృతిలో మార్పు ఉండే రోజు మనము ఈ జాగరణని ఆచరిస్తే మన మెదడు శక్తి అంటే మెదులు శక్తి అనేది ఆ ఒక ఉత్ ఉత్తుంగ స్థానానికి వెళ్ళి ఆ ఒక ఆలోచన శక్తిలో మనకి మంచి ఆలోచనలు మరియు కొన్ని మానసిక స్థితి ఇంకా దృఢత్వమై మనకి అన్ని విధాలుగా ఒక ధైర్యము, స్థైర్యము, మానసిక శక్తి ఈ విధానంగా ప్రకృతి మనకి అందిస్తుంది అనేది వైజ్ఞానికం. ఎందుకంటే ప్రకృతిలో మార్పు వచ్చినప్పుడు మన శరీరంలో కూడా హార్మోన్స్తో పాటు ఈ ఒక అన్ని విధి విధానాలుగా రక్త పరిచలనలో కూడా కాస్త వ్యత్యాసాలు వస్తాయి. అటువంటి వ్యత్యాసం ఈరోజు మీరు గమనించవచ్చు. ఈరోజు రాత్రి లింగోద్భవ సమయంలో ఇంటి నుంచి బయటకు వెళ్ళి ఆకాశాన్ని ఒకసారి ఒక్కసారి వీక్షించండి. ఈ ఒక అమావాస్య రోజు గాఢమైన గాఢమైన అంటే చీకటి, చాలా ఎక్కువ చీకటి ఉంటుంది. ఆ చీకటిలో చంద్రుడు కూడా కనబడడు, మరియు సూర్యుని వెలుగు రాత్రి ఉండదు, చంద్రుని వెలుగు భూమిపై ఉండదు. మరియు నిశాచరి నిశాచర అంటే చ పరిపూర్ణంగా ఈ ఒక చీకటిమయం అయి ఉంటుంది. కానీ ఆకాశం మాత్రం ఎటువంటి ఈ ఒక మేఘాలు లేకుండా చాలా ప్రశాంతంగా కనబడుతుంది. అదే ప్రకృతిలో ఉన్న రహస్యం. ఈ రోజు తప్ప వేరే అన్ని రోజుల్లో రాత్రిపూట మనకి ఆకాశంలో ఎక్కువ శాతం మేఘాలు కనబడుతుంటాయి. ఈరోజు మనకి మేఘాలు ఎక్కువ శాతం కనబడవు. చాలా ప్రశాంతమైన వాతావరణం ఆకాశంలో కనబడుతుంది. అది విజ్ఞానమే. ఆ ఒక ఆకాశం నుంచి ప్రకృతిలో సృష్టి అయ్యే ఒక అద్భుతమైన శక్తి మనకి మనపై ఆ ఒక ప్రసరణా శక్తి అనేది ఇస్తూ ఉంటుంది. ఆ ప్రసరణా శక్తిని మనం స్వీకరించాలంటే జాగరణ వ్యవస్థ ఉండాలి. ఈ జాగరణ ఈరోజు ఉండడం వలన మన శరీరంలో హార్మోన్స్ అనేవి ఇన్బ్యాలెన్స్ అయింటే అవి నార్మల్గా అయ్యి మన శరీరానికి అన్ని విధాలుగా పంచ ప్రాణాలు కూడా శక్తియుతమై ఆరోగ్యాన్ని చక్కగా కాపాడుతుంది అని ఒక నమ్మకం. శివరాత్రి రోజు ప్రకృతిలో ఉన్న శక్తిని ఆకర్షించే శక్తి మన శరీరానికి ఉంటుంది. ఈరోజు జాగృత వ్యవస్థలో మనం ఉండాలి. అంటే ఎప్పుడు గాఢమైన నిద్రించే సమయంలో మన ఊరు, మన పేరు, మన గ్రామం కావచ్చు, లేదా మనం ఎవరు కావచ్చు, ఎవరి నుంచి మనం జన్మించాము, ఇటువంటివి అన్నీ మర్చిపోతాం. మనం ఎన్ని కోట్లకి ఎన్ని లక్షలు సంపాదించినా ఏం చేసినా మనం ఎవరు అనేదే మనం మర్చిపోతాం నిద్రలో ఉన్నప్పుడు. నువ్వు మేడింట్లో పడుకున్నావా, లేదా చిన్న ఇంట్లో పడుకున్నావా, నేలపై నిద్రిస్తున్నావా, మంచపై నిద్రిస్తున్నావా, అన్నీ మర్చిపోతాం. అటువంటి నిద్రా వ్యవస్థని మనం దూరం చేసి జాగృత వ్యవస్థలో ఉంటే ఆ ప్రకృతిలో ఉన్న శక్తిని మనం ఆకర్షించవచ్చు అనేది ఒక నమ్మకం మరియు విజ్ఞానం కూడా.